Hi everyone, welcome to news latest updates. ఇప్పుడే వచ్చిన ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ గురించి మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అది ముఖ్యంగా తుఫాన్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అయితే తుఫాను ముప్పు పొంచి ఉంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా బంగాళాఖాతంలో ఈ నెల 22న అల్పపీడనం అయితే ఏర్పడనుండగా ఈ నెల 24 నాటికైతే అది ఈశాన్య దిశగా పయనించి వాయుగుండంగా బలపడనుంది. ఇది తుఫానుగా మారే అవకాశం ఉందన్న అంచనాలతో ఏ దిశగా పయనిస్తుందన్న దానిపై అయితే 2-3 రోజుల్లో అయితే స్పష్టత అయితే రానుంది ఫ్రెండ్స్. ఇక సహజంగా అండమాన్ సమీపంలో ఏర్పడే తుఫాన్లలో అధికంగా మనం చూసినట్లయితే బంగ్లాదేశ్ సమీపంలో తీరం దాటుతాయని, ఈ తుఫాను ప్రభావం అయితే ఏపీపై ఉంటుందని అయితే మనకి అధికారులు అయితే తెలియజేస్తున్నారు. ఈ నేపథ్యంలో ముఖ్యంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురవబోతున్నట్లుగా మనకి అధికారులు అయితే వెల్లడిస్తున్నారు. అంతేకాకుండా నైరుతి బంగాళాఖాతంలో ఈ నెల 22న అల్పపీడన ఏర్పడే అవకాశం ఉన్నట్లుగా అయితే మనకి వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఇందులో భాగంగా ముఖ్యంగా ఏదైతే ఈ నెల మే నెల 24 నాటికైతే ఇది వాయుగుండంగా అయితే మారే అవకాశం ఉందని అయితే పేర్కొంది. అంతేకాకుండా దీని ప్రభావంతో చూసినట్లయితే మనకి మే నెలకి సంబంధించి 23వ తేదీ వరకు అయితే ఏపీ అలాగే తెలంగాణ ఈ రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి మోస్తరు నుంచి భారీ వర్షాలు అయితే పడతాయని కూడా మనకి వాతావరణ శాఖ ఏదైతే IMD అయితే వివరించింది ఫ్రెండ్స్. అంతేకాకుండా ముఖ్యంగా కోస్తాంధ్ర, తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని కూడా తెలపడం అనేది జరిగింది. కాబట్టి ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలని అయితే సూచించడం అనేది జరిగింది. ముందస్తుగా తీసుకోవాల్సిన తగు జాగ్రత్తల్ని తీసుకోవాల్సిందిగా అయితే చెప్పడం అనేది జరిగింది. ముఖ్యంగా పంటలకి సంబంధించి రైతులైతే జాగ్రత్త పడవలసిందిగా అయితే కోరడం అనేది జరిగింది. ఇలాంటి మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్స్ కనుక మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అంతేకాకుండా పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకున్నప్పుడు మాత్రమే మీరు ఇటువంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేవి మీ మొబైల్లో పొందొచ్చు ఫ్రెండ్స్. అంతేకాకుండా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Okay, thank you for watching.